లాండ్ గె వారి పుష్పాలంకరణ. చిరంజీవి లక్ష్మీ భువనేశ్వరి పుష్పాలంకరణ వేడుకలు వినుకొండ రోడ్డు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర గల వేడుక ఫంక్షన్ హాల్ నందు బుధవారం ఉదయం అంగరంగ వైభవంగా జరిగింది. ఆహ్వానించిన వారు లాండిగే శివశంకర్రావు, మాలతీబాయ్, మామయ్య మేనత్తలు ఘటకాల శ్రీనివాసరావు, భవానీబాయ్, చవాన్ కిరణ్ కుమార్, విజయబాయ్ బంధుమిత్రుల అభినందనలతో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని HTV news ఛానల్ ద్వారా ఈ రోజు చూద్దాం.
ఓయిలాలా ఓయిలాలా ఓణీల పండగ ఇయ్యాల, ఊరంతా తుళ్ళేలా ఈ నెల ఊగినదియ్యాల. శ్రీవాణి విక్రముల గారాల పట్టిని చూడాలా, రాసగుమ్మడితో మహారాజనందినికి ముందుగానే దిష్టి తీయాలా. యాలో యాలా యాలో యాలా యాలో యాలా యాలో యాలా. మంగళ స్నానం మొదలైంది మా చిట్టి తల్లికి నిమిషం, మబ్బుల బిందెలు వంచింది ఆ శిరసు మీద ఆకాశం. మంగళ స్నానం మొదలైంది మా చిట్టి తల్లికి నిమిషం, మబ్బుల బిందెలు వంచింది ఆ శిరసు మీద ఆకాశం. కురులు ఆరబెడుతోందదిగో వెచ్చని సామ్రాణి, కలువలాగా విరిసిందదిగో ఎర్రని పారాణి. అమ్మా నాన్నల చటలో ముత్తైదువుల ముచ్చటలో ముస్తాబయ్యిందదిగో ముద్దుల యువరాణి. రారండాయ్ రారండాయ్ రాజనందిని ఓణీల పండగిది, మీ చూపుల్లో దాగుండే చల్ల చల్లని ఆశీస్సులడిగినది. బుల్లి తెరకి పెద్ద దిక్కులై నిలిచారంతా, వెండి తెరకి వేగు చుక్కలై ఏమిరంతా కండువాలతో మండువాలలో కలియ తిరుగుతుంటే, కళ్ళ విందుగా నిండు నిండుగా కొలువు తీరుతుంటే,
సందడెంత వచ్చిందో, సంపదెంత తెచ్చిందో మా పాప కను పాపకి.
రారండాయ్ రారండాయ్ రాజనందిని ఓణిల పండగిది, మీ చూపుల్లో దాగుండే చల్ల చల్లని ఆశీస్సులడిగినది. నిత్యదరహాసిని స్వచ్ఛ సంభాషిణి శ్రేష్ఠరత్న ఖచిత స్వర్ణ మణిమేఖలాధారిణి సంతోష సందాయిని మనోవినోదిని రాజనందిని రాజనందిని. నిన్న మొన్నల చిన్న పిల్లల ఎదురైందమ్మా, అంతలోపునే ఇంత పెద్దగా ఎదిగిందో యమ్మ. ముందు ముందు ఈ అందలాలను అందుకోమనంటూ వంద ఏళ్ళు ఆనంద సీమలో చిందులాడమంటూ,
చేతులార దీవించి కూతురల్ల భావించి విందారగించాలమ్మా.
రారండాయ్ రారండాయ్ రాజనందిని ఓణిల పండగిది, మీ చూపుల్లో దాగుండే చల్ల చల్లని ఆశీస్సులడిగినది. రారండాయ్ రారండాయ్ రాజనందిని ఓణిల పండగిది, మీ చూపుల్లో దాగుండే చల్ల చల్లని ఆశీస్సులడిగినది.